హల్లెలూయా. అంత ఆధిక్యతను ప్రభు మనకి ఇచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏమనాలంటే, అదేమిటి స్వామి, వీళ్ళ కోసం నన్ను కొట్టడం ఏమిటి? అందరి ముందు నన్నేమన్నావు, ప్రియమైన కుమారుడు ఈయన చెప్పినట్టు వినండి అని అక్కడ అన్నావు, కానీ మరి ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళ కోసం నన్ను నలగొడుతున్నావు ఏమిటి? పన్నెత్తి మాట కూడా ప్రభు అనలా. గెత్సెమనే తోటలో ఏమంటాడంటే, తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు, అయినా కూడా నా ఇష్టం కాదు స్వామి, నువ్వు ఎలా నన్ను నలగొట్టాలనుకున్నావో, ఈ మానవాళి కొరకు నన్ను ఏ రీతిగా నువ్వు హింసించాలనుకుంటున్నావో అలాగే చెయ్యి, అందుకొరకేగా నేను వచ్చింది ఇక్కడికి. ఈలాంటిదా యేసు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా, ఈలాంటిదా యేసు ప్రేమ. అన్న అంటాడు, తమ్ముడు అంటాడు, అన్నా అన్నప్పు యేసు ప్రేమ ఎంత గొప్పదంటే, అన్న అంటున్నాడు తమ్ముడి దగ్గరికి వచ్చి, ఇంత ప్రేమ కలిగిన వాడా యేసయ్యా, ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే నన్ను తోలనాడకుండా నా పట్ల జాలి చూపగలిగినటువంటిది ఆ ప్రేమ. ఆ ప్రేమకు మించిన ప్రేమ ప్రపంచంలో ఏ ప్రేమ కూడా లేదు. నీ తల్లైనా మరుస్తుంది కానీ నేను నిన్ను మరువను. చూడు, నిన్ను అరచేతులలో చెక్కుకొని ఉన్నాను, ముదిమి వచ్చు వారికి ఎత్తుకుని వాడను నేనే. ఆ పని చేయటానికి నేను సమాప్తపరచడానికి ఈ లోకానికి వచ్చా. ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. చూడండి, లూకా సువార్తల రెండవ అధ్యాయం నలభై తొమ్మిది వచనంలో ఒక మాట అంటాడు. ఒక మాట గమనిస్తాం చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. లూకాసు, ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను ఎవరి పని మీద? అదేమిటండి, ఆల్రెడీ ఇక్కడ తండ్రి వచ్చిన్నాడు, ఇక్కడ ఎవరున్నారు? యోసేపు అక్కడ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? యోసేపు నాన్నగారు అక్కడ ఉంటే ఈయన ఏమంటున్నాడు? నా తండ్రి పని మీద నేను ఉండవలసిందని మీరెరుగురా అంటే అప్పుడు యోసేపు ఏమనాలి? అదేమి మాటరే, ఇప్పుడు నేను ఉన్నానండి, నా కొడుకు వచ్చినాడు, నా కొడుకు దగ్గరికి నేను వెళ్ళి ఏమిట్రా నువ్వు స్కూల్కి రాకుండా తిరుగుతున్నావు, రా ఇంటికి రా అని నేను అన్నాను అనుకోండి, నా కొడుకు ఏమంటాడు? ఉండండి డాడీ, ఆ డాడీ పని మీద వచ్చానంటే నాకేమనిపిస్తుంది చెప్పండి? అపార్థం అవుతుందా లేదా? యేసుప్రభు అదే మాట అంటున్నాడు. మరియమ్మ యోసేపులు అక్కడికి వచ్చి, ఏమిటయ్యా నువ్వు చేసే పని, రెండు దినాల ప్రయాణంతో వెళ్ళినావు, మాతో లేకుండా ఎక్కడేం చేస్తున్నావు అనంటే, అప్పుడు అంటున్నాడు యేసుప్రభు, మమ్మీ సారీ అని అన్నాడా యేసుప్రభు? నేను నా తండ్రి పని మీద ఉండవలసిందని మీరు ఎరుగురా అంటే ఇప్పుడు ఎవరి పని మీద వచ్చాడు ఆయన? చెప్పాలి, ఎవరి పని మీద వచ్చాడు? ఆ పని నెరవేర్చడానికి, సమాప్తపరచడానికి అని ఈ లోకానికి వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మరొక మాట మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం చూస్తారు. వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆ పని తుదముట్టించుటయు. ఏమిటంటే ఆయన ఆహారం చెప్పాలి. ఆహారం ఏమిటండి? దేవుని పని క్రీస్తు చేయటమే ఆయనకు ఆహారం. ఒకసారి ఏం జరిగిందంటే, అబ్బాయి నాకు ఆకలిస్తుందిరే, వెళ్ళి మీరు రొట్టె ముక్కలు తీసుకురానంటే ఈ శిష్యులు పొలోమని పరిగిస్తా వెళ్ళిపోతా ఉన్నారు. ఎంత కష్టపడ్డారో పాపం శిష్యులు. బుట్టకేసు తీసుకుని వచ్చి యేసుప్రభు దగ్గరికి వచ్చి, స్వామి నువ్వు అడిగినావు కదా, ఇది తీసుకుని తినండి అంటే, యేసుప్రభు సింపుల్గా ఏమన్నారు సార్, నేను తినేశాను కదా. అదేమిటది? మరి నువ్వు తిన్నప్పుడు నీ దగ్గర ఉండబడినప్పుడు మాకెందుకు పని చెప్పావు? అరే పిచ్చోళ్ళారా, నా ఆహారం ఏంటంటే తండ్రి చిత్తం నేను నెరవేర్చడమే నా ఆహారం. ఆ తండ్రి పని ఏమిటంటే ఇక్కడ నిలబడిందే ఈ సమరయ స్త్రీ, లోకము ఏదైతే ఎవరినైతే వెలివేసిందో ఆ స్త్రీని రక్షించి ప్రభు బిడ్డగా నేను మార్చడమే ఇదే నా ఆహారం. ఒక్క స్త్రీని పట్టుకుంటే ఆ స్త్రీ వంద మందిని తీసుకొని వచ్చింది యేసు దగ్గరికి. యేసు పని సమాప్తం చేశాడు. ఆ ఒక్క స్త్రీ ఒక్క మాట వల్ల తన పని ఆమె సమాప్తం చేసింది. ఎంత అద్భుతమైనటువంటి మాట. మరొక మాటను మనం గమనిస్తే చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూస్తారా? ధర్మశాస్త్రమునైనను ఆ కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, ఆ నేను కొట్టివేయటానికి రాలేదు, ఆ ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానిలో కలిగినటువంటి పొల్లైనను ఒక సున్నాయినను. హల్లెలూయా. ధర్మశాస్త్రమును కొట్టివేయడానికి నేను రాలేదు, కానీ దానిని నెరవేర్చడానికి వచ్చాను. ఏమి నెరవేర్చాడండి? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఈయన ఏం చేశాడు? పంటికి పన్ను, కంటికి కన్ను. కంటితో తప్పు చేస్తే కళ్ళు ఊడబెరకాలి, పంటితో చెప్తే మన భాషలో చెప్పాలంటే పళ్ళు రాలగొట్టాలి. ఇది ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ ధర్మశాస్త్ర విధులు ఎవరు కూడా నెరవేర్చలేరండి. ఇది కష్టం ఇది. మరి ఎవరు నెరవేర్చకపోతే పరలోక రాజ్యానికి పోయేది ఎలాగా? అందుకని యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? ఆ ధర్మశాస్త్రాన్ని మీరు ఎటు నెరవేర్చలేరు, మీరు ఎటు పరలోక రాజ్యానికి రాలేరు గనక మిమ్మల్ని బట్టి ఆ ధర్మశాస్త్ర క్రియలన్నీ చెప్పబడిన లేఖనానుసారమైనటువంటి ప్రతి పరిస్థితిని నేను నెరవేర్చి సమాప్తం చేసి మీకు విడుదల ఇచ్చి మిమ్మల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి నేను వచ్చా. ఆ పని ప్రభు సమాప్తం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
ఎందుకని? నీ నా కొరకు మనం నెరవేర్చలేనటువంటి ధర్మశాస్త్ర విధులన్నింటినీ మన పక్షాన ఆయన నెరవేర్చాడు. అందరి బట్టి మనం సంతోషించాలి. ఇక్కడ మనం కూర్చున్నామంటే ఆ ధర్మశాస్త్రమును కనుక మనం నెరవేర్చకపోతే మనం ఎవరు కూడా ఇక్కడ కూర్చునే వాళ్ళం కాదు, మరెక్కడో ఉండవలసినటువంటి వారిని, ఊరు వెలుపట ఉండవలసినటువంటి వారిని, పెంట మీద పురుగులాగా జోగాడవలసినటువంటి మన బ్రతుకులన్నింటినీ తీసుకుని వచ్చి అమూల్యమైన నిర్దోషమైన రక్తం చేత కడిగి ఆ పని పూర్తి చేసి తన సొత్తైన ప్రజలకు దేవుడు మనల్ని తీర్చాడు. హల్లెలూయా. అప్పుడు మనం ఏం చేయాలి? మన కొరకు ఆయన సమస్తం చేస్తే ఆయన కొరకు మనం కూడా చూడండి. చివరి మాట, ఈ మాట చదువుకొని మనం ముగించుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, మీరు కంగారు పడక్కర్లేదు, మరో నిమిషాలు నేను ముగించేస్తా. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం చూస్తారా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏమ్మా, జీవించువాడు ఇక మీదట తమ కొరకు కాక, వింటున్నారు వింటున్నారు తమ నిమిత్తము, తమ పక్కన పెట్టండి, నా అని పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి. నా నిమిత్తము మృతి నొంది, ఎవరైనా చెప్పాలి, ఎవరైనా చెప్పాలి, ఎవరైనా నా కొరకు మరణించి తిరిగి లేచిన యేసు కొరకే. హల్లెలూయా. జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును, జీవింతు నేను. కొడతారు చప్పట్లు, అదే నాకు తాళం. హల్లెలూయా. ఈ తీర్మానంతో ముగించుకుందాం. జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును, జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును. నన్ను ప్రేమించిన ప్రియ యేసు కొరకే, నాకై ప్రాణమిచ్చిన ప్రియ యేసు కొరకే, నన్ను ప్రేమించిన ప్రియ యేసు కొరకే, నాకై ప్రాణమిచ్చిన ప్రియ యేసు కొరకే జీవింతును, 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 జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును. శ్రమలైన బాధైనను హింసైనా కరువైన ఎదురైనను ఉన్నవైన రాబోవునవైనా అధికారులైనా ఎత్తైన లోతైనను నన్ను ఎడబాపునా ప్రభు ప్రేమ నుండి, నేను విడిపోదునా ప్రభు ప్రేమ నుండి. జీవింతును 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 జీవింతునేను. అందరూ మాట్లాడదాం కలిసిగా. జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును. జీవింతు నేను ఇక మీదట నా కొరకే కాదు యేసు కొరకే జీవింతును. యేసు నా కొరకు సమాప్తం చేశాడు. నేను ఇక మీదట నా కొరకు కాకుండా యేసు కొరకు ఆయన నాకు అప్పగించిన పనిని ఆయన రాకడ కొరకు సమాప్తం చేసి బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిపించుకుంటా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. శ్రీమతి సి దానమ్మ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.